జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి. దాంతోపాటు ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇలాంటివన్నీ కూడా, నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి. పెద్దలంటే గౌరవం, మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి. మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దానితో పాటు మరొకటి ఏంటంటే, ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దామైతే, అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం, బాంధవ్యం, అనురాగం, ఆప్యాయత, దాంతోపాటు భార్య, భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఎంత విలువ ఉన్నది? ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి, ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది, మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది. దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు. వెనక ఏడు తరాలు, ముందు ఏడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది. అమ్మాయి తరపున బాగుందా, వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా, భార్యలతో పాటు భర్తలు, భర్తలతో పాటు భార్యలు ఉన్నారా, ఇంట్లో ఏమైనా గయ్యాళీలు ఉన్నారా, ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా, ఇన్ని రకాలు చూస్తున్నారు. అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా, ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా, పిల్లలు బాగా సంతానం కలుగుతుందా, వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకొని ఉన్నారా, ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా, ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాల వెనక్కి కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది. ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది, బాంధవ్యాల్లో మార్పులు అనేది, ఒక బంధం ఏర్పడింది, ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది, ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు, వ్యామోహం, అతి దృష్టి, అనావృష్టి, అంటే కోరికలు. అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు, పిల్లలకు కావచ్చు, వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని, ఇంకా మా అమ్మాయి చిన్నది, మా అబ్బాయి చిన్నదని, ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని, టుంగుటుయాల్లో ఊపాలని, అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని, ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అణచడం అనేది పెద్దల సమస్య అయితే, కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకు బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా, మోహించడమా, లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది. దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి. ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కానీ తెలియదు. అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన, వారిలో వారికి తెలియంది ఏమి లేదు అనుకోవడం వలన, పెద్దల యొక్క అనురాగం ఆప్యాయతకి దూరం అవడం వలన, అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన, వీరే గొప్ప అని అనుకోవటం, ఎవరి మాట వినకపోవటం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు. కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునేవాడి పెళ్లి అనేది బాంధవ్యం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్, రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వారితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది. ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి. ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది, ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి. అలానే ఎవరి జాతకంలో అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది, కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం. దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి, రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ, రెండో పెళ్లి అవకాశం కానీ, రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది. అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా, ఎలా కనిపెట్టొచ్చు, ఎలా గమనించవచ్చు, వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు, ఎలా అరికట్టొచ్చు, దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే కనుక ఆ విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది, వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి, వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి, ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం. ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి. మిథున రాశి వారికి అదృష్టం ఎలా ఉంటుంది అంటే కనుక వీరిని అట్రాక్ట్ చేసేటువంటి తత్వం అయితే ఎక్కువగానే ఉంటుంది. కానీ వీరు ఎక్కడ ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనేది వారికి మాత్రమే తెలుసుకునే విధంగా ఉంటుంది. అది వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి భార్య అయినా భర్త అయినా మిథున రాశిలో ఉన్నారు అంటే వారితో చాలా నేర్పునితనంగా, చాలా నైపుణ్యంగా, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే వారు బయటికి కనిపించేటువంటి విధంగా ఉండరు. దానికి తగ్గట్టుగా గోచార ప్రకారంలో కనుక మీకు దాంట్లో ఆరో స్థానంలో కనుక రవి కానీ, ఆరో స్థానంలో బుధుడు గురువు కానీ, లేదా తొమ్మిదో స్థానంలో గురువు శని కానీ ఉన్నారా అంటే ఇక చేసుకున్న వారైతే ఖచ్చితంగా లొంగి ఉండాల్సిందే. ఎందుకంటారేమో వారి మీద గురు దశ కానీ శని బలం కానీ ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి, కుజుడు కనుక వాళ్ళ దాంట్లో రెండు నాలుగు ఆరో స్థానంలో ఉండి వారి మీద గురు బలం శని తోడు ఉన్నాడా, ఇక ఖచ్చితంగా చేసుకున్న వారికైతే రెండోది కాదు కదా, ఎటు బయటికి లేదానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి వారిలో ఉన్నటువంటి ఆలోచన బయటికి తీసేదానికి ఎంతైతే ఆలోచించాలో వారి తరం కాదు. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మిథున రాశి వారు ఖచ్చితంగా ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటారు. అది వారికి అర్థం అవక ప్రపోజల్ చేయటం కానీ నన్ను ప్రేమిస్తున్నారు అనుకోవడం కానీ వారి మూర్ఖత్వం. కాబట్టి వారిలో నుంచి ఏ విషయాన్ని బయటికి తీయలేరు, వారు మాట్లాడేదానికి సగం కూడా బయటికి రాదు. కాబట్టి వారి ఆలోచన విధానం ఎవరి తరం కాదు బయటికి తీయటం. కాకపోతే ఒకటి ఉంది, మిథున రాశి వారు ఎవరైనా సరే లవ్ కానీ ప్రేమించి కానీ మనస్ఫూర్తిగా ఉంది అంటే వారిని వదులుకోవడం కానీ తట్టుకోవడం కానీ వారి ప్రేమకి ఎవరైనా సరే దాసోహం అవ్వాల్సిందే. ఎంతటి మన్మధుడైనా, ఎంతటి వైపరీత్యం చెందినటువంటి శుక్రుడి గ్రహం ఉన్నా, ఎంతటి వాళ్ళైనా సరే వారి ప్రేమకి వారి అట్రాక్షన్కి దాసోహం ఖచ్చితంగా అవుతారు. కాబట్టి మిథున రాశిలో ఉన్న వారికి వారి ఆపోజిట్ లో ఉన్న పర్సన్కి అయితే ఖచ్చితంగా వారి తరం కాదు. అందుకని మిథున రాశిలో ఉన్నటువంటి భార్యనా భర్తేనా మిథున రాశిలో ఉన్న వారికి మాత్రం ఉంటుంది, కానీ వారిని నమ్ముకొని ఇంటికి వచ్చిన భార్యకే ఉండదు. వారిని నమ్ముకొని బాధ్యత తీసుకున్నటువంటి భర్తకి ఎఫ్ఐఆర్స్ కానీ రెండో సంబంధంగా పెట్టుకునేటువంటి అదృష్టం వారి సొంతం కానే కాదు. వారికి బానిస బలి అవ్వాల్సిందే ఉంటుంది. కాబట్టి దాంట్లో ఒకటి అనుమానంగా లేకుండా ఒకటి ఒకటి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మిథున రాశిలో ఉన్న వారు ఏం చేస్తారంటే కనుక బాధ్యత రహితంగా అయితే ఉండరు, బాధ్యత పూర్తిగా ఉంటారు. దానితో పాటు ఇంకొకటి వారిలో శని ఒక మహర్దశ కానీ శని ఒక దశ కానీ ఉన్నప్పుడు వారిలోని భర్త కావచ్చు భార్య కావచ్చు మార్పులు రావడం, అందులోను వీరికి చంద్ర మహర్దశ బాగా కలిసి వస్తుంది. వీరికి గురు మహర్దశలో పెళ్లి అనేది చేస్తే ఖచ్చితంగా అది వారు జీవితం ఒకటే కాకుండా ఏడు తరాల పాటు స్వచ్ఛ శ్యామలంగా ఉండేటువంటి విధంగా ఉంటుంది. ఏడు తరాలు అంటాం కదా మన పూర్వీకుల్లో, ఆ ఏడు తరాలు కూడా వీరికి బాగుంటుంది. గురుబలం కానీ లేదా గురు మహర్దశ గురు అంతర్దశలో కనుక వీరికి పెళ్లి కావాలి. పెళ్లి వీరికి మిథున రాశిలోని కాబట్టి ఈ గురు మహర్దశ ఎప్పుడు వస్తుందంటే నాకు తెలిసి మహర్దశలో పుట్టిన ఈ ఒక మిథున రాశిలో పుట్టిన వారికి పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు అయితే ఖచ్చితంగా వారికి గురు మహర్దశ వస్తుంది. వారు పుట్టినటువంటి నక్షత్ర ప్రకారంగా అయితే ఈ గురు మహర్దశలో కనుక శుక్రుని యొక్క అంతర్దశ కానీ శని యొక్క అంతర్దశ కానీ లేదా రాహువు కేతు అంతర్దశ లేదా చంద్రుని అంతర్దశ వచ్చినప్పుడు కనుక పెళ్లి చేస్తే వారికి ఆ సమయంలో పెళ్లి యోగం వస్తుంది. అప్పుడు మిథున రాశి వారు కూడా వేరే వైపు చూడటం కానీ వేరే వైపు ఆలోచించడం కానీ ఉండదు. కానీ వీరి ప్రేమ అతీతం అనే అనేకమైనటువంటి ప్రేమ అన్నమాట. కానీ ఆ ప్రేమను తట్టుకోవాలంటే ఎదుటి వారికి కూడా అలానే ఉండాలి. కాబట్టి వీరికి సింహరాశి కానీ కన్యా రాశి కానీ మకర రాశి వారు తులారాశి వారు కూడా వీరికి సెట్ అవుతారు. అందులోనూ ఒకటి వీరికి చేయకూడనటువంటి రాశులు ఏంటంటే కనుక మేషరాశి, అందులోనూ మకర రాశి, ఒక ఇంకొక రాశి ఏంటంటే ధనుసు రాశి. వీళ్ళని కనుక పెళ్లి అనేది వీరికి ఇచ్చి చేయకుండా ఉంటే మంచిది. మరొక రాశి ఉంది కర్కరాటి కర్కాటక రాశి. ఈ మధ్యస్థంగా ఉండేటువంటి కర్కాటక రాశి వారికి అంతగా యోగించదు. కాబట్టి ఈ ఒక దశలు అంతర్దశలు ఏదైతే ఉన్నాయో ఈ దశలో పెళ్లి చేసినట్టయితే ఒకటే సంబంధం ఉంటుంది, ఒకటే బాధ్యత ఉంటుంది, పిల్లలు పుడతారు, గౌరవప్రదంగా వీరు బ్రతికేదానికి, జీవించేదానికి, జీవన శైలి మొదలుపెట్టేదానికి బాధ్యత అంతా కూడా తీసుకొని కొనసాగించే విధంగా ఉంటారు. కాబట్టి కళ్ళు మూసుకొని బ్రతికేయచ్చు జీవితకాలం కూడా. లేదు కాదు అనుకొని ఎఫైర్స్ పెట్టుకోవాలంటే ఇక వీరి తరం అయితే కాదు. కాబట్టి ఇంకా వారు వీరిచ్చేటువంటి బాధ్యత, వీరు చేసేటువంటి పనుల మీద ఆధారపడి ఉంటుంది. అలా కాదు ఇంకా అలా ఉన్నా కూడా ఏదో గ్రహాలు మన మమ్మల్ని శోధిస్తున్నాయి, మరి భార్యాభర్తల్లో సంకేత భావం లేదు, అలానే కంఫర్టబిలిటీ సరిగా లేకుండా మా పేరెంట్స్ డబ్బు కోసమో, ఆస్తి కోసమో, పదవి కోసమో, పేరు కోసమో, జాబ్ కోసమో, విదేశాల్లో ఉండాలని కోసమో పెళ్లి చేసేశారు, మాకేమో ఇద్దరికి సెట్ అవ్వట్లేదు, నా ప్రేమని పొందలేకపోతున్నారు అనుకుని ఎవరైనా ఉంటే కనుక మిథున రాశి వారు చేసుకున్న వారికి అయితే అదృష్టం లేదు కాబట్టి ఆ మిథున రాశి వారికి ఉంది కాబట్టి వారు ఏదైనా వెసులుబాటు చేసుకోవచ్చు. అలా ఉంది కాబట్టి వెసులుబాటు చేసుకునే దానికి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అలా కాదు, భార్య దూరం అయితే బతకలేకపోతున్నాను, నాకు కావాల్సిందని చెప్పేసి మిథున రాశి వారు ఎవరైనా ఉంటే ఈ పరిహారాలు చేసుకోవచ్చు. భర్త దూరం అవుతున్నారండి, పిల్లలు ఉన్నారు, నాకు ఆయన తప్పితే నాకు వేరే లోకం లేదు, నాకు అతనే కావాలని చెప్పేసి భార్య ఎవరైనా ఉంటే, లేదు దరిద్రులు వెళ్తే పోయారు, నా జీవితం ఇంతే ఉంటుందంటే రెమెడీస్ మీరు చేయకండి. లేదు నాకు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ స్కూలింగ్ లో ఉండేటువంటి రెమెడీస్ మీరు పాటించండి. ఏ ఒక్క రెమెడీ మీరు చేసినా కూడా ఖచ్చితంగా దూరమైనటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, దూరమైనటువంటి భర్త భార్య మాత్రమే, ఏదైతే అగ్నిహోత్రం సాక్షిగా తాళి కట్టే వాళ్ళు మాత్రమే మీకు దగ్గర అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాలు మీరు ఖచ్చితంగా చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది. అలానే భార్య దూరం అవుతుంది, పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికొస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు, భర్తది కావచ్చు, పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లెటర్స్లో మీరు చూసుకోండి. సపోజ్ ఒక పేరు ఉందనుకోండి, మాధవి ఉందనుకోండి, ఇంగ్లీష్ లెటర్స్లో తీసుకోండి, ఎంఏ అలాగా. అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి, ఈ లోటాస్ సీడ్ అంటారు. ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి, సెవెన్ గింజస్, సెవెన్ సీడ్స్ ఎగస్ట్రా కావాలి. ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి. రాసేసి దాంట్లో ఆముదమో, కిరోసినో, పెట్రోలో, డీజిలో, లేకపోతే కనుక నువ్వుల నూనె, కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి. ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి. ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది, అంటే చేతికి ఈ పొగ కానీ మంట కానీ అంటుకుంటుంది. ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి. ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక పద ఏడు గింజలు ఎగస్ట్రా తీసుకొని ఒక పార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి. ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు. రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా, తను వేరే లైఫ్కి వెళ్లకుండా, తను వేరే పెళ్ళి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి. ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి. స్త్రీ అయినా పురుషుడైనా, భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు. అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి. ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి. ఎలాగా? ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి. మన మంచానికి కోళ్ళులాగా ఉండేటువంటిది నిమ్మకాయలు, పైన ఉండేటువంటిది మంచము. తర్వాత ఫోటోకి అలా గుచ్చితే సీలలాగా సూండి గుండు సూది గుచ్చండి. ఆ గుచ్చిన దానిపైన పసుపు, గంధము, కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి. కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది, ఆ చున్నం కూడా దాంట్లో కలపండి. కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది, లేదా టచ్ మీ not అంటారు, ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి. ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది, అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు. స్క్రోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము, ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూములైనా ఏ గదులైనా చేసుకోవచ్చు, వాష్రూమ్ తప్పితే. మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు, ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది. ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ కలిపినటువంటి పౌడర్ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున. ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం, ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు, సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం, భార్య ఏదైనా వేరే చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినా, వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. మరొక పరిహారం, అలానే భార్యాభర్తలు దూరమైనందువలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు. అలానే భార్య అయినా భర్త అయినా రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధ వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు. అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు, పత్తి గింజలు. ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి, నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి. లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది.
నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. మరో పదిహేను రోజులు ఆగండి, నలభై ఒక్క రోజు చేస్తే సరిపోతుంది. మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది. కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయినా భర్త అయినా దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం. ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా. రెండోది, మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠనం చేయండి. నా వైఫ్ నా దగ్గరికి రావాలి, మా వైఫ్ పేరు ఇది, మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి. ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి. మరొకటి, తెల్ల ఆవాలు అని దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఈ టీ స్పూను ఇవొక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూతా దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి, నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి, నేను మళ్ళీ అలాంటివి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోనూ, ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి, ఆయిల్ లాంటి.